హాయ్ అండి అందరికీ. ప్రతిరోజు రెండు లేదా మూడు ముద్దలు ఈ పొడితో తిన్నట్లయితే ఆరోగ్యం మన చేతిలోనే ఉంటుంది. ఈ పొడిని వారానికి సరిపడా లేదు వీళ్ళకి తగ్గట్టు వన్ మంత్కి సరిపడా చేసుకొని ఖచ్చితంగా పెట్టుకోవాలి ఇంట్లో. ఐదు సంవత్సరాల చిన్న పిల్లల నుంచి ఎనభై తొంభై సంవత్సరాల ముసలి వాళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కరు ఇది తినాల్సిన ఫుడ్ ఖచ్చితంగా ఇంట్లో ఉండాలి. రోజు రెండు మూడు ముద్దలు తింటే సరిపోతుంది. మార్నింగ్ టిఫిన్ టైంలో అయితే ఈ పొడి తినొద్దు, ఎందుకంటే బాగా వేడి చేస్తుంది. లంచ్ ఆర్ డిన్నర్ టైంలో రెండు మూడు ముద్దలు తింటే సరిపోతుంది. అది ఏంటి అంటే అవిసె గింజలతో కారం పొడి అండి. ముందుగా అవిసె గింజలతో కారం పొడి ఎలా చేసుకోవాలి కొలతలతో పాటు చూద్దాము. అలాగే వీటి ఆరోగ్య ప్రయోజనాలు చిన్నవాళ్ళకి, ఉమెన్స్కి, పెద్దవాళ్ళకి ఎలా ఉపయోగపడతాయని కూడా తెలుసుకుందాము. ముందుగా స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఒక పావు కేజీ అవిసె గింజలు వేసుకుని దోరగా వేపుకోవాలి. అవిసె గింజలు చిటపటలాడేంత వరకు బాగా వేపి పక్క తీసుకోవాలి. అవిసె గింజలు ఎన్నైతే తీసుకున్నామో సేమ్ ఈక్వల్ క్వాంటిటీ నువ్వులు కూడా తీసుకోవాలి. అంటే పావు కేజీ అవిసె గింజలు, పావు కేజీ నువ్వులు తీసుకొని నువ్వులు కూడా బాగా వేపుకొని పక్క తీసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో కొంచెం శనగపప్పు, మినపప్పు, అంటే ఇక్కడ మనము ఈ కప్పుతో నాలుగు కప్పులు అవిసె గింజలు తీసుకున్నాం అనుకోండి, ఒక కప్పు శనగపప్పు అనమాట. అంటే ఇక్కడ బౌల్ చూపించాను కాబట్టి ఆ ప్రకారం కొలత చెప్తున్నాను. ఏదైనా నాలుగు వంతులు అవిసె గింజలు, ఒక వంతు శనగపప్పు, మినపప్పు తీసుకొని బాగా వేపుకోవాలి. ఇందులోనే కారంకి సరిపడా మిరపకాయలు, ఎండు మిరపకాయలు వేసుకొని వేపుకోవాలి. ఇక్కడ దగ్గర దగ్గర ఒక పది మిరపకాయలు నేను వేసి వేపుకున్నాను. మీ కారంకి తగ్గట్టు మిరపకాయలు వేసుకోవచ్చు. అలాగే కొంచెం ధనియాలు, అంటే ఈ కప్పుతోని శనగపప్పు ఫుల్గా వేసాం కదా, పావు వంతు ధనియాలు, పావు వంతు జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఈ కప్పు నిండుగా కరివేపాకు, ఈ కరివేపాకు కొంచెం ఎక్కువైనా ప్రాబ్లం లేదు, తక్కువైనా ప్రాబ్లం లేదు. ఇవన్నీ వేసుకొని బాగా దోరగా వేపుకోవాలి. చల్లారిన తర్వాత పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వేపిన అవిసె గింజలు, నువ్వులు, పోపు దినుసులు అన్నీ కలిపి మిక్సీలో పౌడర్ మెత్తగా చేసుకోవాలి. మెయిన్ ఇంగ్రీడియంట్ నేను మర్చిపోయా, అంటే మీకు చూపించడం మర్చిపోయాను, సాల్ట్ అండి. మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకొని బాగా పౌడర్ చేసుకోవాలి. ఈ అవిసె గింజల పొడి ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదండి, బయటనే ఉంటుంది. Minimum thirty days forty days వరకు మనకి స్టోరేజ్ అయితే ఉంటుంది. చిన్నపిల్లలు, ఉమెన్స్, పెద్దవాళ్ళు, జెంట్స్, ముసలి వాళ్ళు ఎవరైనా సరే ప్రతిరోజు ఒక్క స్పూను అవిసె గింజల కారపొడి, ఒక స్పూన్ నెయ్యి వేసుకుని రెండు మూడు ముద్దలు తింటే చాలండి. హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, ఫేస్ లో గ్లోయింగ్ వస్తుంది, క్యాన్సర్ కణాలతో పోరాడుతుంది. చిన్నపిల్లలు రోజు తినడం వల్ల జ్ఞాపశక్తి పెరుగుతుంది, బ్రెయిన్ చాలా షార్ప్ గా ఉంటుంది, బ్లడ్ లో ఎలాంటి ఇన్ఫెక్షన్ ఉన్నా క్యూర్ చేస్తుంది, ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది. దీనివల్ల వైరల్ ఫీవర్, కోల్డ్, హెడేక్ ఇలాంటివన్నీ కంట్రోల్లో ఉంటాయి. చిన్నప్పటి నుంచి డైట్ లో ఇది ఒక పార్ట్ గా మనం చేస్తే చిన్నపిల్లలు తొందరగా గ్రే హెయిర్ వస్తుంది కదా, దాన్ని కంట్రోల్ చేయొచ్చు, ఐసైట్ ని కంట్రోల్ చేయొచ్చు. ఇలాంటి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి.